నా పేరు డాక్టర్ రామ్ గోపాల్. నేను హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్లో మెట్రో పిల్లర్ నెంబర్ 1552 మీ సేవా రోడ్డు మంజుసుధా హాస్పిటల్లో ప్రతిరోజు పొద్దున 10 నుంచి మధ్యాహ్నం 2 వరకు పనిచేస్తాను. మగవాళ్లకు సంబంధించినటువంటి వ్యాధులకు నేను ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటాను. మిత్రులు వాళ్ళు అడుగుతున్నారు, గుట్కాకు స్పర్మ్ కౌంట్కు ఏమైనా రిలేషన్ ఉందా అని. గుట్కా అంటే ఒక టొబాకో ప్రోడక్ట్, తంబాకు ప్రోడక్ట్ అన్నమాట. ఈ టొబాకో స్మోక్ పీల్చుకున్నా, టొబాకోను నమిలి మింగినా, టొబాకోను ఇంకో రకంగా వాడినా, ఈవెన్ హుక్కాలో వాడుకున్నా, నాన్ టొబాకో అని వాడు రాసినా ఆ హుక్కా తీసుకునే ప్రోడక్ట్స్ వల్ల అన్నీ కూడా శరీరం మీద ఎఫెక్ట్స్ ఉంటాయి. యూజువల్గా ఈ టొబాకో వల్ల రక్తనాళాలు చెడిపోతుంటాయి. టొబాకో వాడకం, స్మోక్ కానీ నమిలి మింగడం కానీ ఇలా చేసినప్పుడు ముఖ్యంగా కాలి వేళ్లకు వచ్చే రక్తం ముందు తగ్గిపోతుంది. వాటిని TAO అనే వ్యాధి కింద కన్సిడర్ చేస్తాం. అలా ఉన్నప్పుడు అవి డ్రై గ్యాంగ్రీన్ అంటారు. వాటికి రక్తం అందక నల్లబడిపోయి ఉంటాయి. ఆ వేలో ఆ కాలో తీసేయాల్సి వస్తూ ఉంటుంది. అదే డయాబెటీస్ వాళ్లకు కూడా అప్పుడప్పుడు మనం ఈ కాళ్ళలో వేళ్ళో తీసేస్తుంటాం. ఎందుకు అంటే అది వెట్ గ్యాంగ్రీన్. సో స్మోకింగ్ వల్ల వచ్చేది డ్రై గ్యాంగ్రీన్, అంటే రక్తం అందక రక్త టిష్యూ అంతా కూడా డ్రై అయిపోతుంది. వెట్లో ఏమిటంటే ఇన్ఫెక్షన్ ఉండడం వల్ల అది వెట్ గ్యాంగ్రీన్. ఎనీహౌ రెండు గ్యాంగ్రీనే. టొబాకో ఎఫెక్ట్స్ స్మోకింగ్ వల్ల కానీ, నమిలి మింగడం వల్ల కానీ, మిగతా హుక్కా ద్వారా కానీ లోపలికి వెళ్ళినప్పుడు టెస్టికల్స్ మీద కూడా అది పనిచేస్తుంది. సో వాళ్లకు యూజువల్గా స్పర్మ్ కౌంట్లో తేడాలు, స్పర్మ్ మొటిలిటీలో తేడాలు, స్పర్మ్కు నార్మల్ అపియరెన్స్ ఉంటుంది, ఆ షేప్లో తేడాలు, ఇవన్నీ ఎక్కువ వస్తూ ఉంటాయి. ఎవరైతే పిల్లలు కావాలని అనుకుంటారో వాళ్ళు అర్జెంటుగా స్మోకింగ్ మానేయడమే కాక ప్యాసివ్ స్మోకింగ్ అంటే స్నేహితులు స్మోక్ చేస్తుంటే పక్క కూర్చున్నా కూడా వీళ్ళకు కూడా స్మోక్ వస్తుంది కనుక అది పూర్తిగా మానేయాలి. తర్వాత హుక్కా ప్రోడక్ట్స్ మీద ఈ నాన్ టొబాకో అని రాసినారు కదా, ఇదేం కాదులే అని హుక్కా పీల్చుకోవద్దు. ఒక్కసారి హుక్కా పీల్చిన దాంతో 10 సిగరెట్లు తాగినంత ఎఫెక్ట్ వస్తుంది. సిగరెట్ ఏంటంటే సూపర్ఫిషియల్గానే ఉంటుంది, హుక్కాలో లోపలికి తీసుకుంటారు కనుక అని గాలి తీసుకుంటారు కనుక లంగ్స్లో లోపలి టిష్యూ కూడా డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. కనుక హుక్కా కానీ, సిగరెట్ కానీ, బీడీ కానీ, తంబాకు కానీ, గుట్కా కానీ, ఇంకా ఏ పేరు మీద ఉన్నటువంటిదైనా కూడా జర్దా అని ఇట్లాంటివన్నీ కూడా మానేయాల్సి ఉంటుంది. ఇది కొన్ని సంవత్సరాలు వాడితే దీని ఎఫెక్ట్ వస్తుంది. ఒకటిసార్లు రెండు సార్లు సిగరెట్ తాగినా లేదా ఒకటి రెండు సార్లు గుట్కా మింగినంత మాత్రాన వెంటనే దీని ఎఫెక్ట్స్ కనిపించవు, బట్ లాంగ్ రన్లో కనబడతాయి. ఎస్పెషల్లీ కొంతమందికి నార్త్ ఇండియాలో ఈ టొబాకో తీసుకుని పుక్కిట పెట్టుకునే అలవాటు ఉంటుంది వాళ్ళకి. అక్కడ బక్కల్ క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది, నోట్లో క్యాన్సర్ వస్తూ ఉంటుంది వాళ్ళు కాన్స్టెంట్గా అక్కడ టొబాకో పెట్టుకోవడం వల్ల. ఎనీథింగ్ కాన్స్టెంట్గా పెట్టుకుంటే అక్కడ ఇరిటేషన్ తోటి వస్తుంది. శారీ క్యాన్సర్ అని ఒక క్యాన్సర్ ఉంది. అమ్మాయిలు లోపల లంగాను అవసరానికి మించి గట్టిగా బిగించి కట్టి అదే ప్లేస్ మీద కొన్ని సంవత్సరాల కొద్దీ ఆ లంగాను అలా గట్టి కట్టి పెట్టడం వల్ల అక్కడ క్యాన్సర్స్ వస్తుంటాయి. కనుక అప్పుడప్పుడు ప్లేస్ కొంచెం పైకో కిందికో మార్చుకోవాలి, మరీ విపరీతంగా గట్టిగా కట్టక్కర్లేదు. సో వీళ్ళకు పాపం ఏంటంటే సైకలాజికల్గా అమ్మాయిలకు విపరీతమైన భయం ఉంటుంది, ఊడిపోతుందేమో అని. అందుకని చాలా గట్టిగా కట్టుకునే అలవాటు ఉంటుంది. దాన్ని అలా మార్చి మామూలుగా కట్టుకోవాలి. తర్వాత పాము కాటుకో దానికో ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఆ రక్తం పైకి ఎక్కద్దు అని వాళ్ళు ఏం చేస్తారంటే కట్టు కడతారు. ఈ కట్టు కట్టినప్పుడు అసలు పాము కాటు కన్నా ఈ వీళ్ళు కట్టు కట్టడం వల్లనే మనకు డ్యామేజ్. చాలా బిగుతుగా కట్టడం వల్ల రక్త ప్రసారం ఆగిపోయి ఎన్నోసార్లు చేతిలో కాళ్ళు కట్ చేయాల్సి వస్తుంది, ఆంపిటేషన్ చేయాల్సి వస్తుంది. మరి ఎలా కట్టాలి పాము కాటుకు అంటే కేవలం లింఫాటిక్స్ స్ప్రెడ్ కాకుండా మాత్రమే కట్టాలి. మనం ఇలా గట్టిగా కట్టి పెడితే ఇప్పుడు మీరు గమనించవచ్చు, ఈ వెయిన్స్ అన్నీ మనకు కనబడుతున్నాయి ఇలా. సో లోపల ఆర్టరీస్ లోపలగా ఉంటాయి, డెప్త్లో ఉంటాయి. అది కూడా కట్టేట్టుగా, అది కూడా రక్తం రాకుండా ఉండేందుకు అవసరం లేదు. కొద్దిపాటి కట్టి పెడితే సరిపోతుంది. టొబాకో యూజ్ మంచిది కాదు, అకేషనల్గా వాడితే నష్టం లేదు, కానీ అలవాటైతే మాత్రం డేంజరే.